దేవుడు పుట్టినప్పుడే నా గుడి కట్టారు అక్కడ.
ఎక్కడ?
అక్కడే నేను పుట్టిన కాడనే గుడి కట్టారు. అయితే యేసు ప్రభు మా నాన్న మాట చెప్తా, మా నాన్న ఎట్ట చెప్తే అట్ట పోతుంటా, ఎట్ట చెప్తే అట్ట వస్తుంటా, ఆయన మర్చిపోను. నన్ను చాలా మేలు చేశాడు, ఆయన ఉంటే నేను ఉండా.
ఆ మాట బాగుంది. సరే, నేనే దేవుని అన్నది అట్లా అనకూడదు. దేవుడు లేడు, దేవుడు ఒక్కడే.
ఆయనే నాకు, ఆయన నేను.
మానవులకి దేవుడు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసు దేవుడు, లోకాలకు రక్షకుడు, ఆయన లోకాలకు రక్షకుడు, పాప విమోచకుడు, పరిశుద్ధుడు దేవుడు ఆయన. సరే అయ్యగారు, నేను ఒక మాట చెప్తాను. సరే, అయ్యగారు వదిలేసింది ఇట్లా అయిపోయింది. అది ఇక్కడ ఏముందంటే,
కాల్సిన లేదు పాస్టర్, ఒక్క మాట చెప్తాను చాలు, వేరే చోట వెళ్ళిపోవాలా.
ఒక్క మాట చెప్పు, ఒక మాట చెప్తాను, కూర్చోండి. ఒక మాట చెప్తాను, నిలబెట్టకూడదు అంటారు. ఈ మాట వినండి, ఈ మాట యోహాను సువార్తలో 14వ అధ్యాయంలో మొదటి నుండి కొన్ని వాక్యాలు చూసినట్టు, మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకుని పోదును. నేను వెళ్ళుచున్న స్థలమునకు మార్గము మీకు తెలియను అని చెప్పెను. అందుకు తోమా, ప్రభువా, ఎక్కడికి వెళుచున్నావో మాకు తెలియదే, ఆ మార్గం ఎలాగో తెలియనని ఆయనను అడగగా, యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. మీరు నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని ఎరిగియుందురు, ఇప్పటి నుండి మీరు ఆయనను ఎరుగుదురు, ఆయనను చూచుచున్నారని చెప్పెను. దేవుడి వాక్యం దీవించునుగాక. ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు, నా తండ్రి ఇంట అనేక నివాస స్థలం ఉంది, పరలోకముంది, అక్కడ ఉంది అసలు జీవితం. ఇక్కడ ఎంత అవుతుంది? కొన్ని రోజులు మనం ఇక్కడ యాత్ర చేయడానికి వచ్చినాం. ఒక 30, 40, 50, 60, 70, 80, 90, 100 సంవత్సరాలు, ఒక ఆయుష్కి ఎంతవరకు ఉంటే అంతవరకు యాత్ర చేయడానికి మాత్రం మనం వచ్చి ఈ ఊరికి మనము, అది మన నివాస స్థలం. పరలోకం నుంచి మనం వచ్చిన వాళ్ళము. ఇప్పుడు ఆ పరలోకానికి వెళ్ళాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తముతో భూమి మీద ఉన్నప్పుడే మన పాపము నిమిత్తము మన హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి, మన మనసుని కడుక్కోవాలి, మన శరీర అవయవాల సమస్తమును మన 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 జీవితాన్ని ప్రభుకు సమర్పించుకొని పరిశుద్ధంగా జీవించాలి, పరిశుద్ధంగా బ్రతకాలి. ఎప్పుడైతే మనము పరిశుద్ధంగా బ్రతుకుతామో అప్పుడు ఆ తండ్రి ఇంటకి మనము అర్హులుగా మార్చబడతాం. ఈ భూమి మీద దేవుడు మనం చెప్పిన ప్రకారంగా నీతిగా, న్యాయముగా, యథార్థంగా, పరిశుద్ధంగా, ప్రభుకు ప్రీతికరంగా మనం జీవించినట్లయితే ఆయన ఉండు స్థలంలోకి దేవుడు మనల్ని కొనిపోతాడు. ఎందుకంటే ఆయన ఒక్కడే మార్గము, సత్యము, జీవము. యేసు ఒక్కడే మార్గము, సత్యము, జీవము. ఆ యొక్క ముక్తి ప్రదాత అయిన యేసు వైపు నీవు చూసినట్లయితే నీ ఆత్మకు యుగ యుగములు నెమ్మది ఉంటుంది. కొన్ని రోజులు బ్రతుకుతాం, కొన్ని రోజులు బ్రతుకుతాం, బ్రతకడానికి ఏదో ఒకటి చేస్తుంటాం. కొంతమంది కష్టపడతారు, కొంతమంది వ్యాపారం చేసుకుంటారు, కొంతమంది పొలం పని చేసుకుంటారు, కొంతమంది లేకపోతే ఇలా భిక్షాటన చేస్తుంటారు, మరి కొంతమంది రకరకాలుగా బ్రతుకుతుంటారు. ఎట్లన బ్రతుకు, కానీ క్రీస్తు యేసు రక్తముతో కడగబడి నీ జీవితాన్ని శుద్ధి చేసుకుని ప్రభుకి ఇష్టంగా బ్రతుకు. ఎలాగైనా బ్రతుకు, కానీ దేవునికి ఇష్టంగా బ్రతికితే ఆయన ఉండు స్థలంలో ఆయన మరలా రాబోతున్నాడు. ఆయన మరలా మధ్యాకాశం రాబోతున్నాడు. ఆ మధ్యాకాశానికి వచ్చినప్పుడు మనం ఎట్లుండాలంటే సిద్ధపడిన వారికి ఉండాల. ఇక్కడ అదే ఏమంటున్నాడు, మీరు సిద్ధపడుడి, మీరు సిద్ధపడి సిద్ధపరిచిన యెడల నేనుండు స్థలంలో, మీరు సిద్ధపడి ఉంటే నేనుండు స్థలంలో మిమ్మల్ని నేను కొనిపోతాను. మనం ఎట్లా సిద్ధపడి ఉండాలా? ప్రభువా, ఇదిగో నాకు ఇచ్చిన ఆరోగ్యంకు స్తోత్రం, కృతజ్ఞత కలిగి ప్రభువా ప్రతి క్షణము ఆయన పాదాలు పట్టుకుని వేడుకుంటూ బ్రతికినట్లయితే ఖచ్చితంగా ప్రభు మిమ్మల్ని నిత్య రాజ్యంలో జ్ఞాపకం చేసుకుంటాడు. ఎందుకంటే ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన తప్ప భూమి మీద ఏ దేవుడు దేవతలు వారు లేరు. అది మనుషులు పెట్టుకుని ఉండొచ్చు, రాజులు అనబడిన వారు ఉండొచ్చు, రాజులు ఉండొచ్చు, మహానుభావులు ఉండొచ్చు, పుణ్యాత్ములు ఉండొచ్చు, కానీ వారు దేవుళ్ళు కాదు. దేవుడు ఒక్కడే. ఆయన సృష్టికి కర్త, ఆయన ప్రకృతి పంచభూతుల సమస్త నిర్మించిన నిర్మాణకుడు. ఆ దేవుడు మానవుడు నశించిపోకుండా ఉండటానికి కొరకు ఆయన శరీరం ధరించి వచ్చాడు. నరుడుగా నరవతారం ధరించాడు. నరుల పాపముల కొరకు కల్వరిశిలో రక్తాన్ని ప్రోక్షించాడు. ఆ రక్త ప్రోక్షణ ద్వారా ఈరోజు నీకు నాకు విమోచన, మనకు నిత్య రాజ్యం. కాబట్టి యేసు ప్రభుని నీ సొంత రక్షకుని అంగీకరించండి, ప్రభుకి ఇష్టంగా జీవించండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాం మీ కొరకు. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడైన దేవుడా, నీ పాదాలకు కృతజ్ఞతాస్తుతులు తండ్రి. నా పితరులైన అబ్రహాము దేవుడా, ఇస్సాకు దేవుడా, యాకోబుల దేవుడా, మాకు మీరు దేవుడుగా ఉన్నందుకు వందనాలు ప్రభువా. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులని చెప్పిన ప్రభువా, అయ్యా ఇదిగో మీ దాసుడు నాయన, మీ కుమారుడు ప్రభువా, అయ్యా గత 10 సంవత్సరాల నుంచి నాయన మాకు ప్రతిరోజు తండ్రి ప్రతి ఒక్క అయ్యా 10 సంవత్సరాల నుంచి మమ్మల్ని కలుస్తూ వెళ్తూ వస్తూ ఉంటుంటాడు ప్రభువా. ఎంతో ప్రేమతో నా ప్రభువా, అయ్యా నా తండ్రి మీ దాసుడు నాయన నీ కుమారుడు అయ్యగారిని జ్ఞాపకం చేసుకుని ప్రభువా, అయ్యా మీ దాసుని చుట్టూ మీ కంచి వేయండి నాయన.
తాను నాయన జీవిస్తున్నప్పుడు నాయన తాను కావలసిన అవసరతలు, కొదులు, కొరతలు తీర్చండి నాయన. ఈ భూమి మీద బ్రతికినన్ని రోజులు ప్రభువా తన హృదయానికి నెమ్మది కలుగు చేయండి నాయన. తన జీవితానికి మీరు తోడుగా ఉండండి ప్రభువా, ఆశ్రయ దుర్గముగా ఉండండి ప్రభువా. యజమానుడా, పరలోకపు మా తండ్రి, నీ బిడ్డకి నువ్వు తండ్రిగా ఉండు నాయన. తండ్రి, సత్యమైన దేవా, నీ వైపు చూస్తూ బ్రతకాలి ప్రభువా. తండ్రి, సహాయం ఇచ్చండి అయ్యా. మీ దాసుని ఆత్మకు గొప్ప రక్షణ కలుగు చేయండి నాయన. అయ్యా, నా తండ్రి, యేసు రక్తము ప్రోక్షించండి. ప్రతి ఒక్క ఈవిల్ స్పిరిట్, ప్రతి ఒక్క దుష్ట స్పిరిట్, ప్రతి చీకటి స్పిరిట్ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో తండ్రి మీ దాసుని యొక్క దేహములో నుంచి వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నాం ప్రభువా. దేవా తండ్రి, సమాధానకర్తైన దేవుడా, నీ సువార్తను ప్రకటిస్తూ, నీ రక్షణను ప్రకటిస్తూ, ఇదిగో తను వెళ్తున్న ప్రతి స్థలంలో నీ వాక్యాన్ని బోధిస్తూ అనేకుల కొరకు ప్రార్థించే ప్రార్థన జీవితాన్ని కలుగు చేయమని ప్రార్థన చేస్తూ సహాయం చేయండి. అయ్యగారిని మీ హస్తాలకు అప్పగిస్తూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థన చేస్తున్న తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామం సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. ప్రభు మన చల్లగా దీవించును గాక. దండం పెట్టు.